తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏంటి అమరావతిలో దొంగలు పడ్డారు అంటున్నారు అందరూ కూడాను. అమరావతిలో కొన్ని వస్తువులు వైజాగ్కి తరలిపోతున్నట్టు తెలుస్తుంది. అలానే అందులో భాగంగానే ఆ ఎలక్ట్రిక్ వైర్స్ కి సంబంధించిన బండిల్స్ కూడా అమరావతి నుండి వైజాగ్ కి తీసుకెళ్లిపోతున్నట్టు తెలుస్తుంది. అసలు ఏం జరుగుతుంది? అసలు ఈ దొంగల వ్యవహారం ఏంటి?
వెనకటి రోజుల్లో బహుశా ఒక 30 years back దేశంలో దొంగలు పడ్డారు అని చెప్పని ఒక సినిమా వచ్చింది. చాలా పెద్ద హిట్ అయింది ఆ సినిమా. 2019లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత నిజంగానే అమరావతిలో దొంగలు పడ్డారు. రాష్ట్రానికి ప్రతిపాదించిన రాజధాని, విభజిత రాష్ట్రానికి ప్రతిపాదించిన రాజధాని, అసెంబ్లీలో ఆనాటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అమరావతిని రాజధానిగా ప్రతిపాదిస్తే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఏకగ్రీవంగా ఆ తీర్మానానికి మద్దతు పలికిన జగన్మోహన్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఏ అమరావతిని అయితే తాను బలపరిచాడో అదే అమరావతి పట్ల ఎంతటి విద్వేషాన్ని ప్రదర్శించాడు, ఎంతటి వివక్ష ప్రదర్శించాడు అనేది గత 5 సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం. ఆయన ప్రభుత్వ హయాంలో కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు జరిగి అక్కడ రాజధాని నిర్మాణ పనులన్నీ మొదలుపెట్టి అక్కడి నుంచే ఈ రోజుకి పరిపాలన కొనసాగుతున్నా కూడా ఆనాడు మొదలుపెట్టిన పనులని ఎక్కడికక్కడ స్తంభింపజేసి రాష్ట్రానికి రాజధాని ఎక్కడా అంటే ఈ రోజుకి ఏది రాజధాని అనే ఒక అగమ్యగోచర పరిస్థితులు సృష్టించబడ్డాయి. ఇటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర రాజధానిని ముక్కలు చేస్తున్నా ఇక్కడ పూర్తి స్థాయి రాజధాని కొనసాగదు, విశాఖపట్నంలో పరిపాలనా రాజధాని ఉంటుంది, కర్నూలులో న్యాయ రాజధాని ఉంటుంది, ఇక్కడ కేవలం శాసన వ్యవస్థ మాత్రమే కొనసాగుతుంది అని చెప్పని అమరావతి రాజధానిని తస్కరించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగింది. అంటే అమరావతిలో ప్రతిపాదించబడ్డ రాజధానిని ముక్కలు చెక్కలుగా తరలించుకెళ్లే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల జరిగింది. ఖచ్చితంగా దొంగలు పడి దోచుకెళ్ళినట్టే. అటువంటి నిర్ణయం జగన్మోహన్ రెడ్డి గారి వల్ల వెలువడిన తర్వాత ఆయన ప్రభుత్వం ప్రదర్శించిన వివక్ష పర్యవసానం, నిర్లక్ష్యం పర్యవసానం, రాష్ట్ర రాజధాని పనులు ఎక్కడికక్కడ స్తంభించిపోయిన పర్యవసానం ఎక్కడికి దారితీసాయంటే పరిస్థితులు గత ప్రభుత్వ హయాంలో ఫార్మేషన్ అయిన రోడ్లని తవ్వుకెళ్లారు.
అది దొంగల పని కాక ఏమనాలి దాన్ని? వేసిన రోడ్లని తవ్వుకొని ఆ మెటీరియల్ అర్ధరాత్రిళ్ళు దొంగతనంగా తరలించుకుపోవటం బహుశా ఒక్క అమరావతిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ ఆధ్వర్యంలో తప్ప, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకుల ద్వారా తప్ప ఈ రోజు దాకా ఫార్మేషన్ అయిన రోడ్డుని తవ్వుకొని వెళ్ళిన దుశ్చర్య నేను ఈ రోజు దాకా చూడలే. బహుశా నేను అనుకోవటం కనీ విని ఎరగని అతి పెద్ద దొంగతనం ఇది. బ్యాంకులు దోచారంటే విన్నాం, చైన్లు తెంపుకొని వెళ్ళిపోతున్నారు, చైన్ స్నాచర్స్ ఉన్నారు అని అంటే విన్నాం, పిక్ పాకెటర్స్ ఉంటారు అంటే విన్నాం, లేదు ఆరేసుకున్న బట్టలు, బయట పెట్టుకున్న బకెట్లు, ఇప్పుడు కొంచెం ఖరీదైన తర్వాత గడ్డివాములో గడ్డి మోపులు కూడా దొంగతనం జరుగుతున్నాయి, చిల్లర దొంగలు ఉంటారు కొంతమంది. వీటి గురించి విన్నాం తప్ప ఒక ప్రభుత్వం ఫామ్ చేసిన రోడ్డుని దౌర్జన్యంగా దొంగతనంగా ప్రొక్లైనర్లు పెట్టి ఆ మెటీరియల్ తవ్వుకొని వెళ్ళిన దొంగతనాన్ని మాత్రం మొట్టమొదటగా సమాజానికి జగన్మోహన్ రెడ్డి గారే పరిచయం చేశారు. అక్కడ నిర్మాణం జరుగుతున్న ఐకానిక్ బ్రిడ్జి ఆ కనెక్టింగ్ మెటీరియల్ దాన్ని దొంగతనం చేశారు. అక్కడ నిర్మాణ సంస్థలకు సంబంధించిన నిర్మాణ సామాగ్రిని దొంగతనం చేశారు. అంటే ఇక దొంగతనాల పరంపర ఇట్లా కొనసాగుతుండగానే ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఆయన నియోజకవర్గంలో ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే పథకం కోసం అని చెప్పని, ఇక్కడ అండర్ గ్రౌండ్ కేబుల్స్ కోసం అని చెప్పని పెద్ద పెద్ద పైప్ లైన్లను తీసుకొచ్చి డంప్ చేస్తున్నాయి. కొన్ని నెలల క్రితం పెద్ద పెద్ద ట్రక్కులు పెట్టి వాటిని తరలించుకెళ్ళిపోయారు. ఇప్పుడు భూగర్భ ఎలక్ట్రికల్ కేబుల్స్ అక్కడ అమరావతి ప్రాంతంలో ఇన్స్టలేషన్ కోసం తీసుకొచ్చిన ఆ మెటీరియల్ని పెద్ద పెద్ద ట్రక్కులకి ఎక్కించి తరలించుకెళ్తున్నారు. అంటే ఇక్కడ ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి, ఆల్రెడీ ఎన్నికల ప్రక్రియ పూర్తయిపోయింది, ప్రజల తీర్పు ఈవీఎంలో నిక్షిప్తమై ఉంది. రేపు 4వ తారీఖు రోజు లెక్కింపు జరగబోతుంది. లెక్కింపులో ఈ ప్రభుత్వానికే మళ్ళీ తిరిగి అధికారం దక్కుతుందా లేదు ప్రతిపక్ష పార్టీకి అధికారం కట్టబెట్టారా ప్రజలు అనేది ఒక స్పష్టత రాబోతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మీ అధికారిక విధానం ఏదైనా కానీ ఇక్కడ రాజధానిని కొనసాగించాలా కొనసాగించని అవసరం లేదా అనేది ప్రజల ముందు మీరు ఒక ఎజెండా పెట్టారు. ప్రజలు ఒక స్పష్టతతోటి వాళ్ళ ఓటు వాళ్ళు వేశారు. అంటే మీరు ప్రతిపాదించిన 3 రాజధానులకు అనుకూలంగానా లేదు అమరావతిలోనే రాజధాని కొనసాగిస్తామని చెప్పిన ప్రతిపక్ష కూటమి ప్రతిపాదనకి మద్దతుగాన ప్రజలు ఒక నిర్ణయాన్ని వెలువరించారు. అది ఈవీఎంలో నిక్షిప్తం అయి ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉండగా విధాన నిర్ణయాలు తీసుకునే అధికారం ప్రభుత్వానికి కానీ అధికార వ్యవస్థకు కానీ లేని సందర్భంలో ఈ విధంగా అమరావతి ప్రజల మనోభావాలను గాయపరుస్తా. ఎందుకంటున్నానంటే ఇక్కడ అమరావతి గురించి ఏ ఒక్క నిర్ణయం తీసుకోవాలి అన్నా ప్రభుత్వానికి సర్వాధికారాలు లేవు. అక్కడ రాజధాని ప్రతిపాదించే సందర్భంలో అక్కడ భూ సమీకరణ ద్వారా ప్రజల నుంచి రైతుల నుంచి భూములు తీసుకున్నారు. అంటే రైతులు రాజధాని నిర్మాణంలో కీలక భాగస్వాములుగా కొనసాగుతూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో రాజధాని నిర్మాణం పట్ల మాత్రం అక్కడ సగం దూరంలో ఆగిపోయిన సీడ్ యాక్సెస్ రోడ్డు నిర్మాణం విషయంలో మాత్రం ప్రభుత్వం చొరవ చూపల. కానీ ఉద్దేశపూర్వకంగా రాజధాని స్ఫూర్తిని చంపేయటం కోసం ఎన్ని రకాల ప్రయత్నాలు చేశారు? మాస్టర్ ప్లాన్ని వైలేట్ చేసి అక్కడ పేదలకు ఇళ్ల నిర్మాణం కోసం అని చెప్పని జోన్ 5 అని చెప్పని ఒక కొత్త దాన్ని క్రియేట్ చేసి అక్కడ వివిధ ప్రాంతాలకు సంబంధించిన పేదలను తీసుకొచ్చి అక్కడ నివాస స్థలాలు ఇస్తాము అని చెప్పని ప్రయత్నం చేశారు. ఇళ్ల నిర్మాణం చేపడతామని చెప్పని ప్రయత్నం చేశారు. రాజధాని నిర్మాణానికి ప్రతిపాదించిన ప్రాంతంలో మాస్టర్ ప్లాన్ను వైలేట్ చేసే అధికారం ప్రభుత్వానికి లేకున్నా కూడా, మాస్టర్ ప్లాన్లో మార్పు చేర్పులు చేసే అధికారమే ఈ ప్రభుత్వానికి లేకున్నా కూడా, ఎందుకంటే 2022 మార్చి 3వ తారీఖు గౌరవ హైకోర్టు ఒక స్పష్టమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ శాసనసభకి రాజధాని పట్ల లెజిస్లేషన్ చేసే అధికారం కూడా లేదు అని చెప్పని. ఈ అంశం పట్ల రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలంగా ఇంటర్మ్ ఆర్డర్ ఇవ్వాల అంటే గౌరవ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితిలో రాజధాని గురించి ఏ నిర్ణయాన్ని వెలువరించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం లేని దగ్గర ఈ విధంగా అక్కడ నిర్మాణం కోసం ప్రతిపాదించిన మెటీరియల్ని తరలించుకుపోవటం ఏంటి? రేపటి రోజున ప్రజలు మీకు అనుకూలమైన తీర్పే ఇస్తే ఆ రోజు రాజధాని గురించి సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం పూర్తయిపోయిన తర్వాత మీకు అనుకూలమైన నిర్ణయం తీసుకునే అధికారం మీకు దక్కుద్ది. లేదు రేపు 4వ తారీఖు ప్రజలు మీకు వ్యతిరేకమైన తీర్పిస్తే ఇక్కడే రాజధాని కొనసాగాలి అని చెప్పని ప్రతిపక్షాలు ప్రతిపాదిస్తున్న ప్రతిపాదనకు అనుకూలంగా తీర్పు ప్రజల నుంచి వస్తే ఆ రోజు ఈ మెటీరియల్ మళ్ళీ కొత్తగా తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేస్తారా? అసలు ఇక్కడికి ప్రతిపాదించిన మెటీరియల్ వేరే ప్రాంతాలకు తరలించాల్సిన అవసరం ఏంటి?
ఇక్కడ ఇదే ప్రభుత్వం రాజధాని ప్రాంతంలో భూముల వేలానికి ప్రయత్నం చేసింది. అంటే అక్కడ భూములు వేలం వేయాలి, దాని ద్వారా వచ్చే డబ్బులు కావాలి. అక్కడ భూముల్ని వేరే ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళకి నివాస స్థలాలకి కేటాయింపు చేయడానికి ఆ భూములు కావాలి. కానీ అక్కడ ప్రతిపాదించిన రాజధాని నిర్మాణానికి మాత్రం ప్రభుత్వం చొరవ చూపదు. అన్నిటికన్నా ముఖ్యంగా అక్కడ రాజధాని ప్రాంత రైతులకు చెల్లించాల్సిన వార్షిక కౌలు, ఎందుకనంటే వాళ్ళ భూములు ప్రభుత్వం తీసేసుకుంది, వాళ్ళ ఉపాధి కోల్పోయారు ప్రజలు. ఆ ఉపాధి కోల్పోయినందువల్ల రాజధాని నిర్మాణం సాకారం అయ్యే వరకు దశాబ్ద కాలం పాటు ప్రతి సంవత్సరం వాళ్ళకి వాళ్ళ భూముల మీద వార్షిక కౌలు చెల్లిస్తామని చెప్పని సిఆర్డిఏ ద్వారా ప్రభుత్వం ఒప్పందం చేసుకొని వాళ్ళ భూములు తీసుకోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితిలో గత సంవత్సరం మే 1వ తారీఖు ఇవ్వాల్సిన కౌలు ఈ రోజు దాకా ప్రభుత్వం వాళ్ళకి చెల్లించాల. మళ్ళీ మే 1వ తారీఖు కూడా వచ్చింది, మే నెలాఖరికి వచ్చాం ఈరోజు మనం. అంటే 2 సంవత్సరాలుగా వాళ్ళ జీవనభృతైన భూములు ప్రభుత్వం తీసుకొని వాళ్ళకి చెల్లించాల్సిన కౌలు చెల్లించకపోవటం అని అంటే దౌర్జన్యం అనాలా? లేదు వాళ్ళ భూముల్ని ప్రభుత్వం దొంగిలించి వాళ్ళకి కౌలు ఎగ్గొట్టింది అనుకోవాలా? అందుకే చెప్తున్నా నేను, రాజధానిలో దొంగలు పడ్డారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ రూపంలో, వైసీపీ పార్టీ నాయకుల రూపంలో, వాళ్ళ పాలసీస్ రూపంలో, వాళ్ళ విధానాల రూపంలో ఖచ్చితంగా అమరావతి ప్రాంత స్ఫూర్తిని చంపేస్తా.
ఓకే.
5 కోట్ల మంది ప్రజలకి రాజధాని లేకుండా చేయడం ద్వారా 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక బరితెగింపుకు పూనుకుంది. ఇవాళ ఈ కేబుళ్లను తరలించడం కానీ, గతంలో బుగ్గన గారి నియోజకవర్గానికి పైపులు తరలించడం కానీ, గతంలో రోడ్లు దొంగతనం చేయడం కానీ, అన్నిటికన్నా ముఖ్యంగా రాజధాని ప్రాంతానికి సంబంధించి ఏ ఒక్క పని నిర్మాణం చేపట్టకపోవటం కానీ, రాజధాని ప్రజల పట్ల ప్రదర్శించిన వివక్ష కానీ, వాళ్ళ మీద నమోదు చేసిన కేసులు కానీ, వాళ్ళని వాళ్ళ సోషల్ మీడియా ద్వారా అవమానపరిచే విధంగా మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలతోటి అక్కడ రైతాంగాన్ని ట్రోల్ చేసిన తీరు కానీ, ఇవన్నీ చూస్తేనే ప్రభుత్వ విధానం ఏంటనేది స్పష్టమవుతా ఉంది.
Right.
ఇటువంటి పరిస్థితుల్లో మరొకసారి చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో అమరావతిలో దొంగలు పడ్డారు.
Okay, right. Thank you so much sir.